Hello everyone, welcome to.
Vani vlog.
అందరూ ఎలా ఉన్నారు?
చాలా బాగా మీకు చాలా
సో ఇప్పుడైతే మేము ఒక హౌస్ చూడటానికి వెళ్తున్నాము. అండ్ ఓపెన్ హౌస్ కాదు, ఏజెంట్ ద్వారానే. సో ఏజెంట్ ద్వారా అన్నమాట. సో మేమైతే 10 o'clockకి హౌస్ ఏజెంట్తో అపాయింట్మెంట్ తీసుకున్నాము. 5 bedroom 3 bath house చూడటానికి అయితే వెళ్తున్నాము. సో మామూలుగా అయితే మేము ఉండేది 3 bed 2.5 bath house.
You go
So కొంచెం అప్గ్రేడ్ అవుదామని అయితే ఎప్పటి నుంచో చూస్తున్నాము.
but
interest రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి అయితే మేమైతే చూడటం ఆపేసాము.
Dad, let me
but ఇప్పుడైతే ఒక మంచి house, 5 bed 3 full bath, 3 full bath house చూడటానికి అయితే ఇప్పుడు ఒక ప్లేస్కి వచ్చాము.
హ్మ్.
ఇదైతే మాకు సండే, సో వీకెండే ఉంటుందన్నమాట ఇక్కడ ఓపెన్ హౌస్ కానీ ఏ హౌస్ కానీ. ఎందుకంటే వీక్ డేస్ అందరూ ఆఫీసులకు వెళ్తారు కదా, అండ్ వీకెండ్ అయితే పాసిబుల్ ఉంటుందని. సో అయితే ఇల్లు చూడటానికి వెళ్తున్నాము. అండ్ ఓపెన్ హౌస్ కానీ ఏ హౌస్ కానీ వీకెండ్సే ఉంటాయి, Saturday Sunday ఉంటాయి.
we go open house.
So మేమైతే ఈ ఓపెన్ హౌస్ అలా కాకుండా ఏజెంట్ ద్వారా వెళ్తే మనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కదా, So అందుకోసం అని చెప్పి అయితే ఇక్కడికి వచ్చాము.
Dad, you go open house.
సో ఒకసారి అయితే ఇల్లు లోపలికి వెళ్ళి ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను. And that's it. So stay tune to vlog.
Vani
So ఇప్పుడైతే ఓపెన్ హౌస్ అంటున్నాను కదా, ఒక హౌస్ చూడటానికి అయితే వచ్చాము. సో ఓపెన్ హౌస్ చూసి చూసి ఓపెన్ హౌస్ అని వస్తుంది నోటికి. సో ఏజెంట్ ద్వారా ఒక హౌస్ చూడటానికి అయితే వచ్చాము. ఇదైతే 5 bed 3 bath house. So అదే ప్లేస్లో ఉన్నాము. అండ్ ఇప్పుడైతే ఏజెంట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. So stay tune to
Vani
and this is my cutie pie Akhil, and this is my cutie pie Isha.
Isha, Isha.
హుహు.
Backyard.
Okay. ఆ!
Okay.
So this is the house. And ఇదైతే ఆల్మోస్ట్ గరాజ్. కమ్యూనిటీ అయితే చాలా చాలా బాగుంది కదా అఖిల్ దా.
హ్మ్. హ్మ్.
ఇదంతా అయితే కదా మనం ఒక ఇలాగ ఒక గ్రిల్ పెట్టుకోవచ్చు,
హ్మ్.
గేట్
This is how you do.
పెట్టుకొని మధ్యలో ఒక చెట్టు పెట్టుకొని, పెద్ద చెట్టు చుట్టూ అరుగులు కట్టుకొని. So this is the house. ఇక్కడే కూర్చుందాం, ఎక్కడ కూర్చుందాం? ఇదే అన్నమాట నేను చూడబోయే ఇల్లు.
ఓ ఇక్కడ బాల్కనీ లాగా కూడా వాడుకోవచ్చు.
ఓకే.
కాంక్రీట్ వేసి కదా.
ఆ!
సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో చాలా పెద్ద డోరు, డబుల్ డోరు అండ్ గుమ్మం కూడా చాలా పెద్దదనమాట. అండ్ మనం రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి లెఫ్ట్ సైడ్ వస్తాము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. Here we go. And ఇది వచ్చి హాల్. సో ఇక్కడైతే ఒక వాల్ మొత్తం విండోనే. సో మొత్తం మనకి బయట వ్యూ మొత్తం కనిపిస్తుంది. అండ్ మా కారు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇది హాల్ అనమాట. అండ్ ఈ హాల్ని కొంచెం ముందుకు వెళ్తే డైనింగ్ ఏరియా. అండ్ ఇక్కడ ఒక క్లోజెట్ ఉంది, నేను ఓపెన్ చేయటం మర్చిపోయాను. అండ్ ఇది dining area. So back yard view కనిపిస్తుంది. అండ్ ఇట్లా ఎంటర్ అయితే కిచెన్ అనమాట.
పాత మోడల్.
సో ఇవన్నీ తీసేసి ఫ్రిడ్జ్ ఇంకా పెద్దది పెట్టుకోవచ్చు, ఇది కూడా తీసేసి కదా.
బాగా బాగా పాత. ఆ! అవును. బాగా పెద్దయి. ఆ!
సో షింక్ బ్యాక్ వ్యూ కనిపిస్తాను.
ఆ!
ఆహా, ఇదేమో ఆహా.
స్టవ్ కూడా పాతది. ఆ! అసలు ఆడేం టచ్ చేయలేదు. అందుకే తక్కువగా ఉంది. ఇవన్నీ ఎంత తక్కువ విడ్త్ అయింది.
ఇది ఇంకో హాల్, ఇది ఇంకొక హాల్.
ఆ! ఆ!
పాత మోడల్ ఇట్లా ఉంటాయి. ఒక ఇల్లు కూడా చూసాం కదా ఇట్లాంటి మోడల్లే, కానీ వాడు బాగా స్టేజింగ్ మొత్తం బాగా చేశాడు.
ఆ! అవును. 2 హాల్స్ ఉంటాయి. ఆ! చూడు డోర్ కూడా ఇప్పుడు అన్ని పాతయి. వాళ్ళకి టచ్ చేయలేదు. ఏం
It's backyard.
అబ్బా బాబా, ఎంత పెద్ద బ్యాక్ యార్డ్ అంటే.
ఆ!
మనం ఏంటంటే స్విమ్మింగ్ పూల్ కట్టుకునే పని లేకుండా ఆర్టిఫిషియల్ పెట్టుకోవచ్చు.
కదా! అవును. ఆ!
అదైతే హ్యాపీ, ఏ గోల ఉండదు.
పెట్టుకోవచ్చు. ఆ! అబోవ్ గ్రౌండ్ కూడా పెట్టుకోవచ్చు. అవును.
ఆరెంజ్, ఆరెంజ్ చెట్టు ఇంకా తక్కువ కాస్ట్.
ఆ! ఇంకా అదేలే అప్‌డేట్స్ చేయకుండా.
సో చాలా పెద్ద బ్యాక్ యార్డ్, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. సో ఇదంతా కూడా బ్యాక్ యార్డ్ అనమాట. సో ఇంకొక ఇల్లు కూడా ప్లేస్ చేసుకోవచ్చు, అంత పెద్ద బ్యాక్ యార్డ్ అయితే ఇక్కడ ఈ హౌస్కి ఉంది. ఇట్లా ఉంది కార్ అసలు లోపల పెట్టుకోవచ్చు, రౌండ్ తీసుకొని వెళ్ళొచ్చు కదా.
ఆ! ఆ! అలా ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఆ!
చాలా తక్కువ ప్రైస్ ఉంది. అదే ఇంట్రెస్ట్ లేకపోతే గోల్ తీరిపోయింది.
అవును. అవును.
అరే ఇక్కడ దిగొచ్చు కదా, ఆరెంజెస్ బాగున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
అఖిల్ వాచ్ వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇదైతే ప్యాంట్రీ అనమాట. సో మనం గ్రాసరీస్ లాంటివన్నీ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ బయటకు వస్తే రేడియో ఉంది, ఓల్డ్ టైప్ రేడియో, వాళ్ళు అట్లాగే ఫిక్స్ చేసి వదిలేసినట్టున్నారు. అండ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది washer area and washer dryer పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి బాత్రూమ్ ఉంది, ఇది కూడా ఫుల్ బాత్. అండ్ దాని ఎదురునే ఒక బెడ్రూమ్ ఉందన్నమాట. సో ఇది వచ్చి 5 బెడ్రూమ్స్లో ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. సో కింద ఒక బెడ్రూము, ఒక ఫుల్ బాత్, 2 హాల్స్, ఒక dining area, kitchen and laundry, pantry. So ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. వెంటిలేషన్ అయితే మాత్రం ఫుల్గా ఉందన్నమాట. మొత్తం ఒక వాల్ మొత్తం గ్లాసే ఇచ్చేశారు. అండ్ మనం ఇంకా ఇట్లా వస్తే బయట రూమ్లోంచి బయటికి రాగానే పక్కనే క్లోజెట్ ఉంది. సో ఇంటికి క్లోజెట్స్ కూడా చాలా ఉన్నాయి. దీని పక్కన గరాజ్ డోర్ అనమాట. సో 2 కార్ గరాజ్ పట్టే డోర్. సో ఇట్లా ఉంది. కాకపోతే గరాజ్ అంతా కూడా ఫినిష్డ్ కాదు, అన్ఫినిష్డ్. సో మావన్నీ అయితే ఫినిష్డ్ గరాజ్. సో ఇది unfinished. And next door, main door అనమాట. సో మెయిన్ డోర్ ఎదురునే మెట్లు ఉన్నాయి. మనం పైకి వెళ్ళి పై ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. Let's go. వచ్చి లిటిల్ బిట్ హాల్, చిన్న హాల్, పిల్లలకి ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి.
హ్మ్. అవును.
సో ఇది ఒక చిన్న హాల్ అనమాట ఫ్రేమ్లో. అండ్ ఇక్కడికి వస్తేనేమో ఇదేంటి ఫుల్ బాత్.
ఆ!
సో ఇదంతా వచ్చి ఫుల్ బాత్ అంతా చాలా కింద కిందకు ఉన్నాయి.
అవును. అవును. అదేనా?
సో ఇది షెల్ఫ్ అక్కడే కదా.
హ్మ్.
క్లోజెట్స్ మాత్రం అప్పటి రోజుల్లో బాగా పెట్టుకునే వాళ్ళేమో క్లోజెట్స్ కదా, ఇప్పుడు వాటిలో చాలా తక్కువ వస్తుంది.
ఆ! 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 అవును. స్పేస్.
సో అది హాల్ కదా.
హ్మ్.
సో ఇట్లా వస్తే ఇది ఒక బెడ్రూమ్, కింద ఒక బెడ్రూమ్ కదా, ఇది Second bedroom.
హ్మ్. హ్మ్. Okay.
బాగానే ఉంది కదా, బెడ్ వేసిన ప్లేస్ ఉంటుంది.
ఆ! ఆ!
సో ఇక్కడ బ్యాక్ యార్డ్ కనిపిస్తుంది. క్లోజెట్. నెక్స్ట్ ఇది ఒక అఖిల, ఇది థర్డ్ బెడ్రూమ్.
హ్మ్.
ఓ థర్డ్ బెడ్రూమ్ ఒకటి స్టేజింగ్ చేసి థర్డ్ బెడ్రూమ్ ఇంకా మాస్టర్ బెడ్రూమ్ ఏమో ఇదే నాకు తెలుసు.
ఓకే. ఆహా! కాదు.
ఎందుకంటే క్లోజెట్లు రెండు క్లోజెట్స్, అటాచ్డ్ బాత్రూము, ఇక్కడ క్లోజెట్, ఇక్కడ క్లోజెట్ ఉంది.
ఆహా! కొంటే హ్మ్.
అబ్బో ఈషాకి మిర్రర్ ఉందిరా.
హ్మ్. హ్మ్. ఇదైతే రోడ్డు కూడా కనిపిస్తుంది.
అండ్ అది రోడ్ సైడ్ ఇది ఒక అటాచ్డ్, ఇదేమో షవర్.
హుహు.
అండ్ that's it. అంత కింద కింద ఉంది ఏంటో. ఇదేమో fourth bedroom.
This is 4 bedroom.
This is fourth bedroom
Okay. హ్మ్.
కదా.
హ్మ్.
ఇంకోటి ఫిఫ్త్ బెడ్రూమ్ ఉంది, రండి గైస్.
I feel that nice.
ఇటు రండి అఖిల. And this is the final bedroom, fifth bedroom. Oh, ఇక్కడ క్లోజెట్ కూడా ఉంది. క్లోజెట్.
అవును.
So closet
fan.
ఫ్యాన్లు అన్నిటికీ రిమోట్లు పెట్టాడు. ఇదేంటి వుడెన్ ఫ్యాన్ కదా. You like it? అఖిల్ బయట చూసి మొదలు పెట్టాడు మళ్ళీ.
ఆ! కదా! ఆ!
లోపలికి వస్తే అయిపోయింది. ఈషా చూడు బయట చూడటం మొదలు పెట్టింది. ఈషా
ఆ! ఇంకోటి ఎవరో వచ్చారు. చలో పద.
ఈషా సో ఒకసారి కిందకి వెళ్ళి హాల్లో కూర్చొని వెళ్ళిపోదాం. అంటే ఈ మెట్లే కొంచెం మా కార్పెట్ అలవాటు అయ్యి చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
Let's go.
చలో.
అఖిల్
Okay.
You like it? Okay. I'm taking your video. Wait. Dance. Check. So ఇప్పుడైతే ఇల్లు చూసాం కదా, అదైతే 1960sలో హౌస్. అండ్ ఇల్లు అంతా అయితే పాత ఇల్లు, చాలా చాలా పెద్ద ఇల్లు. బ్యాక్ యార్డ్ కానీ ఫ్రంట్ యార్డ్ కానీ ఇంకా అన్నీ బాగున్నాయి. అండ్ ఇల్లు అయితే మనం అన్ని రిపేర్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక ఐడియా కోసం అని చెప్పి వచ్చాము. అండ్ మనం అన్ని మార్చుకోవాలి మొత్తం, ఓవెన్ ఇంకా మొత్తం అన్ని మార్చాల్సిందే కదా. షింకులు, బాత్రూమ్స్ ఏంటి అంత చిన్న చిన్నగా ఉన్నాయి, అంటే పెద్దగానే ఉన్నాయి.
అవును. ఆ! ఆ!
షింక్ అవన్నీ కూడా చిన్నగా ఉన్నాయి.
అవును. ఆ! అండ్ అప్పట్లో ఇంతే హైట్ పెట్టారు.
ఇంకా హైట్ తక్కువ ఉన్నాయి. సో ఈషా లాంటి పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి హ్యాండ్ వాష్ భలే కంఫర్టబుల్గా ఉంటుంది అనిపించింది నాకు.
హ్మ్. అవును.
సో అదనమాట. అండ్ జస్ట్ చూసాము, తీసాము మ్యాక్సిమం.
Daddy boy.
So అదనమాట ఇక్కడ ఓపెన్ హౌస్లు ఎలా ఉంటాయో. సో 1960sలో కట్టిన ఇల్లు కూడా ఇప్పటికీ అది 1.2 అంతేగా, 1.2 మిలియన్కి సేల్కి పెట్టారు.
Okay.
మనం రిపేర్లు అవన్నీ చేసుకుంటే మనకి ఈజీగా ఒక 200K పట్టిద్ది.
Daddy hi.
సో జస్ట్ చూడటానికి వచ్చాము. అండ్ అంతే.
My dad, baby, this one.
తీసుకుంటే 5 బెడ్ తీసుకుందామని మేమైతే 5 బెడ్రూమ్ హౌస్ తీసుకోవాలని ప్లాన్ అనమాట.
హ్మ్. నో.
ఎందుకంటే ఇప్పుడు మేము ఉండేది 3 bed 2.5 bath.
No, do this one.
So upgrade అవుదామని 5 bed అలా తీసుకుందామని.
Okay. Baby, this one. Baby, this one.
California లాంటి స్టేట్స్లో అయితే చిన్న ఇల్లు కూడా మిలియన్స్లో ఉంటుంది. సో ఇప్పుడు చూపించాను కదా, ఇది చాలా ఓల్డ్ హౌస్. ఇంకా అట్లాగే 5 బెడ్ కాబట్టి 1.2, అది ఓల్డ్ హౌస్ కాబట్టి. అదే న్యూ కన్స్ట్రక్షన్ అయితే దగ్గర దగ్గరికి 2.1 ఉంది, 1.7 ఉన్నాయి. 4 బెడ్ అయితే 1.7, ఇంకా 5 బెడ్ అయితే 2 అట్లా ఉన్నాయి అనమాట. ఇంకా మనకి వేరే స్టేట్లో అయితే 400 300K పెద్ద పెద్ద బంగ్లాలు వస్తాయి అనుకుంటా కదా, టెక్సాస్ అటువైపు. యూట్యూబ్లో వ్లాగర్స్ పెడుతుంటారు కదా మా హౌస్ అని పెద్ద పెద్ద ఇల్లు. సో ఇక్కడ మేము మా హౌస్ అని పెద్ద పెద్ద ఇల్లు పెట్టాలంటే మునిగిపోతాం కాబట్టి చిన్న ఇల్లులే 1 మిలియన్ అబవ్ అయితేనే టౌన్ హోమ్ కానీ ఏదైనా వచ్చేది. టౌన్ హోమ్ కూడా 1 పైన ఉంది. నా ఫ్రెండ్ అయితే 1.4 తీసుకుంది కొత్త హౌస్.
3 bed, 3 bed 2.5 bath, new home వచ్చి 1.4 పెట్టారు వాళ్ళు. సో అదనమాట. కాబట్టి కాలిఫోర్నియాలో ఇల్లు మాత్రం చిన్నగా ఉంటాయి, రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి, రెంట్లు అయితే ఇంకా బాగా ఎక్కువ ఉంటాయి. సో మొత్తానికి అన్నిటికీ expensive area Bay Area. So that's all for today's vlog. And మీకు ఈ home tour ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please more videos.
Please like, share, subscribe. Bye.
Bye.
Bye.